Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో కల్తీ మద్యం కేసు సంచలనాలకు కారణమైంది. కల్తీ మద్యం ద్వారా చాలామంది అనారోగ్యం పాలవుతున్నారు అని చెప్పేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తూ ఉంది. అయితే కల్తీ మద్యందారులను గుర్తించిన వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేశాం, అరెస్టులు చేశాం, వాళ్ళపై చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి Chandrababu Naidu ప్రకటించారు. ఇదంతా చూస్తూ ఉంటే కల్తీ మద్యం కేసు సాగదీత మొదలైందా ఏమిటి, దీని వెనుక ఏం జరుగుతుందనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారింది. కల్తీ మద్యం కేసును సిబిఐ తన పరిధిలోకి తీసుకుంటుందా, విచారణ ప్రారంభిస్తుందా అనేది పెద్ద చర్చగా మారింది. ముఖ్యమంత్రి Chandrababu Naidu కూడా ఈ విషయం మీద మాట్లాడుతూ ప్రతిపక్షం వాళ్ళు కావాలని మంత్రిని రాజీనామా చేయమంటున్నారు, కార్యదర్శిని ఆ పదవి నుంచి తప్పించమంటున్నారు, అట్లాగనే నాపై పదకొండు కేసులు పెట్టి సాగదీస్తూ ఉన్నారు, నా కేసులు ఎలా అయితే సాగదీస్తూ ఉన్నారో అట్లనే సిబిఐకి ఇచ్చి ఈ కల్తీ మద్యం కేసును కూడా సాగదీయాలని చెప్పి చూస్తూ ఉన్నారు, ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అని ముఖ్యమంత్రి Chandrababu Naidu తీవ్రంగానే స్పందించాడు. దీనిని బట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం వ్యవహారంపై జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే, సిబిఐ వాళ్ళు ఈ కేసును టేకప్ చేస్తారా, లేకపోతే ముఖ్యమంత్రి ఎందుకు ఆ విధంగా మాట్లాడతారు, పైగా తనపై ఉన్న పదకొండు కేసులు ఎలా సాగదీస్తున్నారో సిబిఐ ద్వారా అలా సాగదీయాలని చూస్తున్నారా అని అనటం ఖచ్చితంగా ఇది సిబిఐ చేతుల్లోకి పోయే అవకాశం ఉంది. కల్తీ మద్యం వ్యవహారంలో ప్రభుత్వ పెద్దలు ఉన్నారు, అట్లాగనే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అయితే ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఎవరైతే మద్యం కుంభకోణంలో వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో ఎవరైతే నిందితులుగా ఉన్నారో వాళ్ళు ఈ కల్తీ మద్యానికి సంబంధించి మాట్లాడటం అంటే గతంలో వాళ్ళు ఇదే పని చేసి ఉంటారనే అనుమానాన్ని కూడా ముఖ్యమంత్రి వ్యక్తం చేశారు. లేకపోతే వాళ్ళే ఎందుకు మాట్లాడతారు అనే అనుమానాన్ని కూడా వ్యక్తం చేశారు. ఇదంతా చూస్తుంటే పైగా ఈరోజు ముఖ్యమంత్రి సోమవారము సాయంత్రము ఢిల్లీ పర్యటన, ప్రధానమంత్రిని కలవటము, ఇతర మంత్రులను కలవటము, ఆయన్ను సిఐఐఏ సదస్సుకు ఆహ్వానిస్తామని చెప్పడం, ఇదంతా చూస్తూ ఉంటే అది పారిశ్రామిక రంగానికి సంబంధించి అది ఒక లెక్క అయితే, ఈ కల్తీ మద్యం కేసులో తెలుగుదేశం పార్టీలో వేరే వాళ్లకు చుట్టుకోకుండా, అట్లాగనే ప్రజలకు ఎవరికి ఏమి హాని జరగలేదు కాబట్టి, కల్తీ మద్యం వల్ల ఎవరు చనిపోలేదు కాబట్టి కల్తీ మద్యాన్ని గుర్తించి అరికట్టడంలో తామే ముందున్నామని చెప్పేసేసి ప్రధానమంత్రికి చెప్పుకొని కేంద్ర మంత్రితో మాట్లాడి కేంద్ర హోంమంత్రితో కూడా మాట్లాడేసేసి ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకోవాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈ ఈ రాజకీయపరమైన అంశాన్ని ముఖ్యమంత్రి సోమవారం సాయంత్రము కేంద్రంలో ఢిల్లీ పెద్దలతో చర్చించే అవకాశం ఉంది. సిబిఐని ఈ కేసులో ఎంటర్ కావద్దని మీరు సూచనలు ఇవ్వండి, మేము వీలైనంత వరకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీసులు ఉన్నారు, పైగా దీనికి సపరేట్ సిట్ కూడా ముఖ్యమంత్రి ప్రకటించాడు. ఆ సిట్ ద్వారా దీన్ని అంతు తేలుస్తాం, దీంట్లో ఎవరెవరు ఉన్నారో అందరినీ పట్టుకుంటామని చెప్పి చెప్తున్నాడు. దీన్ని బట్టి సిబిఐ నుంచి ఈ కేసును తప్పించడానికి, వాళ్ళ దగ్గరికి పోకుండా చేయటానికి ముఖ్యమంత్రి ఒక ప్రయత్నం చేస్తున్నాడనే చర్చ కూడా జరుగుతూ ఉంది. అయితే సిబిఐ ద్వారానే దీన్ని విచారణ చేయించాలి, ఎలాగైనా ప్రభుత్వ పెద్దలను ఇరికించాలి ఇందులో అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ తరపు నుంచి కూడా ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్సీపీలో ఉన్న పెద్దలు కూడా కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలతో కొంతమందితో మాట్లాడినట్టుగా ఒక చర్చ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మొత్తం మీద కల్తీ మద్యం వ్యవహారం ఎవరి ప్రాణాలు తీయబో తీయకపోయినా, అంటే ఏలూరులో ఒక అతను చనిపోయిన వ్యవహారం మీద మేము కూడా విచారణ చేయించాము, పోస్ట్మార్టం చేయించాము, రిపోర్ట్లు చూసాము, పరిశీలించిన తర్వాత కల్తీ మద్యం వ్యవహారం కాదు, అతను సాధారణంగా చనిపోయాడని రిపోర్ట్ వచ్చిందని ముఖ్యమంత్రి నిన్న ఆ విషయం మీద స్పష్టం చేశాడు. నిజానికి గత ప్రభుత్వ హయాంలోనే ముప్పై వేల మంది ఈ కల్తీ మద్యం, అంటే ఆ రోజు కల్తీ మద్యం అని నిర్ధారణ కాకపోయినా కల్తీ మద్యం సేవించి ముప్పై వేల మంది అనారోగ్యం పాలయ్యారు. అట్లాగనే జంగారెడ్డిగూడెంలో ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. మరి వాళ్ళందరూ కల్తీ మద్యం వల్లనే చనిపోయారని చెప్పేసి అప్పట్లో వాళ్ళ బంధువులు కూడా ఆరోపించారు. ఆ రోజు ఎందుకు పోస్ట్ మార్టం చేయలేదు, దీని మీద ఎందుకు ఇది కల్తీ మద్యం అని చెప్పి నిర్ధారణ చేయాల్సిన ప్రభుత్వం చేయకుండా వదిలేసింది అంటే అప్పటి నుంచే కల్తీ మద్యానికి ఈ ఒక రహదారి పడింది, అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే ఉంది, దానిని కంటిన్యూ చేశారు. ఎవరైతే అక్కడ వైఎస్ఆర్సీపీలో ఉండే వాళ్లే టీడీపీలో కూడా చేరి దీన్ని కంటిన్యూ చేశారనేది ఇప్పుడు టీడీపీలోని కొంతమంది పెద్దలు చెప్తున్న మాట. ముఖ్యమంత్రి Chandrababu Naidu కూడా జంగారెడ్డిగూడెం విషయాన్ని కానీ, లేదా ముప్పై వేల మందికి అనారోగ్యం పాలైన విషయం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం తాగటం వల్ల అనారోగ్యం పాలైన విషయం కానీ ముఖ్యమంత్రి కూడా స్పష్టంగా పేర్కొని ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ హయాంలోనే జరిగింది, దీన్ని గుర్తుంచుకోండి అని చెప్పేసి ఒక వార్నింగ్ లాగా వైఎస్ఆర్సీపీ వాళ్ళకు చెప్పడమే కాకుండా ఢిల్లీ పెద్దలతో మాట్లాడేసేసి సిబిఐని పక్కన పెట్టేసేసి సిట్ ద్వారానే దీని మీద పట్టు సాధించేసేసి కల్తీ మద్యం నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కోర్టులో నిలబెట్టి దోషులుగా బయటికి చెప్పాలనేది ముఖ్యమంత్రి Chandrababu Naidu ప్రయత్నం. అది ఎంతవరకు సఫలమవుతుందో చూద్దాం.